ఏ ద్వారం ఎటు నుంచి ఉందో ఎటు పోతుంది ఒక్క దీంట్లో అయ్యేమో కదా.
మరి ఏమేమనుకుంటాను ఏంది అది? చెట్లకు నీరా? ఇంకా అలాగే ఉంది చూస్తుంది. ఓడి అమ్మ రాళ్ళు. బస్ ఒకసారి అక్కడ నిలబడి వెళ్ళు. ఆ రాయి ఎంత సైజు ఉందో తెలియాలి కదా. ఉంటుంది కదా, టన్ను ఉంటుంది కదా.
ఉంటుంది. తాజ్మహల్ చూడ దానికి రాయి.
చాలా చూపించు ఎంత ఉందో చూడు. చూసారుగా రాయి ఎంత ఉందో. కనీసం టన్ను పైన ఉంటుంది రాయి బరువు.
రకాలు
మరి అంత పెద్ద పెద్ద రాయలు పెట్టి మరి సెట్ చేసేసారు. దా ఉడత, రామదండు ఉడత.
గుంత గుంత
ఓడి అమ్మ జారి పడతామే. ఏంటంటే
స్నేక్స్ తిరుగుతున్నాయి, పాములు తిరుగుతున్నాయి, జాగ్రత్త అంటారు. మళ్ళీ సాయంత్రం కాల్చి పడదాం.
అదే కొడుతున్నారు కానీ
ఎండిన కాల్చి పడితే మాకు నీట్గా ఉంటాయి. ఎండిపోయిన పనికిరాని ఇంకేం.
బస్సు గార్డెన్ చేయాలి. బస్సు గార్డెన్ చేయకపోతే బాగోదు.
అదే పువ్వు మొక్కలు అటు మంచి మంచి వేప మొక్కలు, ఉసిరి వేప అలాంటివి.
పట్టుకోదు. అక్కడ చూసా కదా ఇందిరా పార్క్, అక్కడ వేస్తారు ఇప్పుడు. అలాగే నీట్గానే వేయచ్చు కదా.
అదే అలా చేస్తే బాగుంటుంది.
అంటే కొంత అనవసరంగా అంటే వదిలేశారు గాలికి,
నెక్స్ట్ పైకి
గాలికి వదిలేశారు. మరి ఏం చేస్తాం, డెవలప్ చేస్తే బస్సు ఏదో నీట్గానే ఉంటుంది. ఇందిరా పార్క్ అక్కడ ఏముంది చెప్పు, చెట్లు తప్ప.
చెట్లు గాలి వెళ్తారు మంచిగా.
వాటిని డిజైన్ చేయడం వల్లే కదా, కొద్దిగా గార్డెన్గా అలా చూపించడం వల్లే కదా. మరి ఎంత మంచి ప్లేస్ నేను ఎలా తయారు చేయాలి, ఎలా ఉంచుకోవాలి.
అందుకనే పెట్టుకోమను ఒక 200 పైన పర్లేదు టికెట్.
మనం కలిసి నుంచి లాగారు 250 పెట్టినా చాలు. 50, 50, 50, 100 అవి పెట్టినా బాగానే.
గవర్నమెంట్కి చేతులకి ఇస్తే ఇంతే దరిద్రం వాళ్ళు. ప్రైవేట్ వాడికి ఇచ్చి దెంగాలి ఇది కూడా.
ఇది రాజవంశీయులు.
చెప్తున్నాను కదా, ఈ రామోజీ రామోజీ ఫిలిం సిటీ ప్రైవేట్ వాడిది కాబట్టి అంత బాగా డెవలప్ చేసుకున్నాడు మనోడు.
రాజవంశ.